స్థానిక 37వ డివిజన్ ప్రెజర్ పేట గ్రామ దేవత ధనమ్మ తల్లి తీర్థ మహోత్సవం అత్యంత వైభవంగా సాగింది. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు సమర్పించుకున్నారు. Janasena party city general secretary Eleti Soni Florence ఆహ్వానం మేరకు రాష్ట్ర civil supply corporation chairman Thota Sudheer, Janasena party ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి Talatam Satya, city vice president Adabala సత్యనారాయణలను సాధారణంగా ఆహ్వానం పలికి అమ్మవారి దర్శనం చేయించారు. ఈ సందర్భంగా తోట సుధీర్ మాట్లాడుతూ ప్రెజర్పేట గ్రామ దేవత ధనమ్మ తల్లి అమ్మవారి కృపా కటాక్షం అందరిపైన ఉంటుందన్నారు. ప్రజలు భక్తిపూర్వకంగా అమ్మవారి జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం అభినందనీయం అన్నారు. తలాటం సత్య మాట్లాడుతూ కాకినాడ నగరంలో అత్యంత మహాన్విత అమ్మవారుగా పూజలందుకుంటున్న ధనమ్మ తల్లి అమ్మవారి జాతర సందర్భంగా దర్శించుకోవడం ఆనందంగా ఉందన్నారు. ప్రెజర్పేటలో Janasena party city secretary Eleti Soni Florence ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాటు చేయడానికి కూటమి పెద్దలు సమిష్టి సహకారం అందించి విజయవంతం చేశారని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ పెద్దలు రేవు సురేష్, లంకే ధర్మారావు, వైదాడి తాతారావు, కామాడి కనకరాజు, కామాడి విజయ్, పంతాడి వంశీ, భాజపా జిల్లా కార్యదర్శి కర్రి అర్జున్, పెనపోతు సత్తిబాబు, సొల్లేటి నాగలక్ష్మి, గోపాలకృష్ణ, బోడిగంట సురేష్, బసిగోటి దేవి, అడబాల సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ 37వ వార్డులో ధనమ్మ తల్లి సంబరాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. గత నెల 30వ తారీఖు నుంచి రేపటి రోజు వరకు కూడా ఈ ఉత్సవాలు చాలా వైభవంగా జరగటానికి ఇక్కడ ఈ 37వ వార్డు ప్రజలందరూ కూడా నడుం బిగించి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం మొదలైంది. ఈ ధనమ్మ తల్లి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి అమ్మవారు. ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా అమ్మవారు తీరుస్తారని ఒక పెద్ద నమ్మకం. నిన్న సాయంత్రం ఈ 37వ వార్డులో ఉన్నటువంటి జనసేన నాయకులు, కూటమి సభ్యులు మరియు మా జనసేన వీరమహిళైనటువంటి సోనా ఫ్లోరెన్స్ గారు కూడా వచ్చి, అన్న మీరు తప్పనిసరిగా రావాలి, మా యొక్క ఈ యొక్క కార్యక్రమంలో మీరు పాల్గొవాలంటే నేను ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను భయమర్చిపోయాను. ఆ అమ్మవారి తల్లిలో ఏంటి ఏమవుతుంది అన్నది ఒక లోపలికి వెళ్ళేటప్పుడు ఒక విధమైనటువంటి ఇది వచ్చి వైబ్రేషన్ వచ్చింది. కాబట్టి ఆ తల్లి ఈ యొక్క అనుగ్రహంతో 37వ వార్డే కాదు, కాకినాడ మొత్తం కూడా ఆ తల్లి కొనసైగల్లో చల్లగా దీవెనలంది ఆ చల్లని తల్లి నీడలో మనం అందరం కూడా ప్రశాంతంగా సుభిక్షంతో కాకినాడ ప్రజలందరూ ఉండాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా ఎంతో అన్యోన్యతతో ముందుకెళ్ళాలని, ముఖ్యంగా మా అధినేత జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు నడిపించాలని అమ్మవారిని నేను కోరుకుంటూ మీ అందరికీ పాత్రికేయుల సమక్షంలో సభాముఖంగా వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ సిటీలో స్థానిక 37వ వార్డులో ఉన్న పేదరపేటలో శ్రీ ధనమ్మ తల్లి మహోత్సవాలు చాలా ఘనంగా అద్భుతంగా జరుగుతుంది. ఈ కమిటీ అంతా కూడా చాలా విజయవంతంగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా జనసేన నాయకురాలు వీర మహిళ సోనీ ఫ్లోరెన్స్ గారి ఆహ్వానం మేరకు ఈరోజు అందరం వచ్చి అమ్మవారిని దర్శించుకున్నాం. అదేవిధంగా 30 ఏళ్ల నుంచి చరిత్ర ఉన్న అమ్మవారి మహోత్సవాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఇదే విధంగా రానున్న రోజుల్లో అమ్మవారి ఆలయాన్ని మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.